ఇటీవలే గత 7వ తారీఖు రోజున బీఆర్ఎస్ భవన్లో సిరిసిల్ల శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారు మరి మెదక్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాకతీయుల పరిపాలనలో ఉన్నటువంటి మెదక్, నైజాం పరిపాలన ఉన్నటువంటి మెదక్, ఆ తర్వాత ఎన్నో ప్రభుత్వాలు, ఎంతోమంది నాయకులు రావడము, వారు వారు పదవులు నిర్వహించడము, ఎక్కడ కూడా ఎవ్వరు కూడా మెదక్ పట్ల అసభ్యకరంగా మరి మాట్లాడడం జరగలేదు. మొన్నటికి మొన్న మీటింగ్లో మాట్లాడుతూ మెదక్ గాడిదలకు ప్రసిద్ధి, మెదక్లో చాలా గాడిదలు ఉన్నాయి, వచ్చిన నాయకులు మీరు ఈరోజు ఆ గాడిదలు తరిమి కొట్టాలి. ఆ ఉద్దేశం ఏం అర్థమవుతుందో తమ అందరికీ అర్థమై ఉంటుంది. అంటే మెదక్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, ముఖ్యంగా మెదక్ ప్రజలు అంతా ఇక్కడ ఉన్నంత గాడిదలా. మరి గాడిదలను సంబోధించొచ్చా? మరి ఎప్పుడు ఓట్లకు వచ్చి ఓట్లు దండుకొని మరి ప్రభుత్వాలు నడిపిన పరిస్థితుల్లో ప్రజలను ఆ విధంగా అవమానపరచడం సబబా అని ప్రశ్నిస్తూ ఇలాంటి పునరావృతం కావద్దని కోరుతా ఉన్నాం. కేవలం మెదక్ ప్రజలనే కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎట్లా పడితే అట్లా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. నోటితో పద చెప్పలేని విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గౌరవించాల. ఆ భాష, ఆ తీరు, ఆ పద్ధతి చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంది. మేము మాట్లాడతాం, ఏ విధంగానైనా మాట్లాడతామని హక్కు మాత్రం లేదు. మరి కొన్ని పద్ధతులు లోబడి మాట్లాడాలి. విమర్శించండి, ఎవరు వద్దనరు కాదను. రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్య దేశంలో అన్ని పార్టీలకు హక్కు ఉంది. ఎదుటి ప్రభుత్వం పనిచేయనప్పుడు కానీ, తప్పులు ఎంచడంలో కానీ, మంచి చేసినా చెడు మాట్లాడే విధంగా ఉంది కానీ ప్రత్యక్షంగా దూషించేటువంటి పరిస్థితి లేదు. మీ అందరూ తెలుసు, గతంలో గౌరవ కేసీఆర్ గారు కూడా ప్రెస్ పట్ల అనుచితంగా ఇంత వరస్టుగా మాట్లాడిన మీ అందరూ తెలుసు. కానీ ఇది ఈ సాంప్రదాయం, ఈ పద్ధతిని దయచేసి మరి మానుకోవాలి. ఇది మరి ఈ విధంగా మెదక్ ప్రజలను అవమానపరిచినటువంటి గౌరవ కేటీఆర్ గారి మీద, శాసనసభ్యులు సిరిసిల్ల శాసనసభ్యులు గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఇప్పుడే మరి గౌరవ ఎస్పీ గారిని కోరడం జరిగింది. ముక్తకంఠంతో మరి రాబో రోజుల్లో కూడా ఇటువంటి పద్ధతులు ఉంటే మేము కూడా ప్రత్యక్షంగా, పరోక్షంగా కాదు, ప్రత్యక్షంగానే మాట్లాడతాం, నిలదీస్తాం. ఎక్కడికక్కడ మరి బీఆర్ఎస్ నాయకుడు నిలదీసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందు చూపుతో మాట్లాడాలి, విమర్శించే ముందు ఆలోచించి విమర్శించాలి. గాడిదలు, కుక్కలు, నక్కలు, పందులు ఆ రోజులు పోయినాయి. ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వారు పడే రోజులు పోయినాయి. కాబట్టి దయచేసి ఎస్పీ గారు మేము కోరినాం, తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మరి హామీ ఇవ్వడం జరిగింది. Thank you, thank you everyone.